Hi, good morning friends. ఈరోజు మామిడికాయ పచ్చడి చేసుకుందాము ఇన్స్టెంట్గా. దీనికి కావాల్సిన పదార్థాలు: మామిడికాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాము. ఉప్పు, కారము, ఎల్లిపాయలు, పసుపు కావాల్సిన పదార్థాలు. ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో మ్యాంగోస్ ముక్కలుగా చేసుకుని వేసుకుందాము. కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. కొంచెం పసుపు, తగినంత కారం వేసుకుందాము. తగినంత కారం వేసుకొని కొంచెం ఉప్పు వేసుకుందాం దీనికి సరిపడా. దీన్ని మిక్సీ పట్టుకొచ్చుకుందాము. ఇలా మిక్సీ పట్టిన దాన్ని పోపు చేసుకుందాము. ఇలా ఇన్స్టెంట్గా పచ్చడి చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నిల్వ పచ్చళ్ళు తినని వాళ్ళు ఇలా చేసుకోండి, తొందరగా అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పోపు పెట్టుకుందాము. పోపుకు కావాల్సిన పదార్థాలు జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పసుపు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని పోపు చేసుకుందాము. ఒక బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కింది. దీంట్లో జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకుందాము. కొంచెం జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుందాము. ఇది వేగింది. దీంట్లో కొంచెం ఇంగువ వేసుకుందాము. ఇలా ఇన్స్టెంట్ పికిల్స్కైనా సాంబార్కైనా ఇంగువ వేసుకుంటే బాగుంటుంది. కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకున్నాను. ముందుగా రుబ్బిన దాంట్లో ఈ పోపును కలుపుకొని సిద్ధం చేసుకుందాము. చూడండి, ఇన్స్టెంట్గా మామిడికాయ చట్నీ.